చందుర్తి మండల కేంద్రానికి చెందిన సమాజ సేవకులు మోతే రాములను బీజేపీ చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు సిరికొండ శ్రీనివాస్ మాట్లాడుతూ ఇటీవల చందుర్తి గ్రామానికి వైకుంఠ రథం అందించారని, గతంలో బాడీ ఫ్రీజర్ ఇచ్చారని, ఇవే కాకుండా గ్రామంలో అనేక రకాల సేవలు చేశారని, గ్రామంలోని మహనీయుల విగ్రహాలకు అనేక విరాళాలు ఇచ్చారని, ఇలాంటి వ్యక్తులు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి జనానికి మరిన్ని సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చప్పట్లు. వైకుంఠ రథం ఇచ్చారు, అంతకుముందు బాడీ ఫ్రీజర్ ఇచ్చారు. చాలా మంది ఎంతో కొంత మనసులో కొంచెం స్వార్థంతో మరి సేవ చేస్తారు. మరి మన రామన్న విషయానికి వస్తే ఏ స్వార్థము కూడా లేకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా చాలా వరకు కార్యక్రమాలు చాలా మందికి వారు సేవ చేయడం జరిగింది. మరి ఇలాంటి వ్యక్తి అలా సేవ చేయడం కాకుండా ఒక వారు కూడా ఒక ఆలోచన చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి కూడా వారు వచ్చి జనానికి ఇంకా కూడా సేవ చేస్తే ఇంకా కూడా బాగుంటుందని మా ఆలోచన. ధన్యవాదాలు.
అన్న కొంచెం ఇబ్బంది అవుతుంది అని ప్రజలు చాలా మంది ఇలా హోటల్ అక్కడ డిస్కస్ చేసినప్పుడు వైకుంఠ రథం బాగుండు అనగానే వైకుంఠ రథం ఆర్డర్ ఇచ్చి మొన్న మూడు రోజుల ముందు ఈయన దాన్ని ఆ గ్రామ పంచాయతీ క్యాండిడేట్ కూడా చేయడం జరిగింది. అలాగే శివాజీ విగ్రహం కానీ అయితే ఇక్కడ జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలకు ఇలాగ ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయన ముందుండి అన్న రామన్న అంటే నేనున్నా అని ముందుకు వచ్చి ఆపతి సంపత్కి అన్ని అన్నిట్లో చందుర్తి గ్రామానికి చేదోడు వాదోడుగా ఉండి అన్నిటికి ముందుకొచ్చి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సేవలు చందుర్తి గ్రామానికే కాకుండా మన మండలంలో వివిధ గ్రామాల్లో కూడా ఏదైనా ఆపదలో ఉన్న వారికి కానీ ఆ గ్రామానికి ఏదైనా సేవా కార్యక్రమం చేసి చేసే ఆ శక్తి దేవుణ్ణి ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, రాజన్నను కోరుకుంటూ, అన్న దుబాయ్లో వ్యాపారాలు చేస్తుండు, మీ వ్యాపారాలు కూడా మంచిగా ఉండి మన చందుర్తి మండల గ్రామ ప్రజలకు ఇంకా ఎన్నో సేవలు అందించాలని కోరుకుంటూ.